ఇటీవల ప్రేమించి పెళ్లాడిన భర్తను ప్రియుడి సాయంతో కట్టుకున్న భార్యే దారుణంగా హత్య చేసి ముక్కలు చేసి డ్రమ్ములో సిమెంటుతో సమాధి చేసి ప్రియుడితో విహారయాత్రకు వెళ్లిన ఘటన సంచలనం సృష్టించింది. ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో చోటు చేసుకున్న మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య కేసులో పోలీసులు ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. నిందితురాలు ముస్కాన్ రస్తోగి తన భర్త సంపాదించిన డబ్బులను ప్రియుడి సాహిల్ శుక్లాకు ఇచ్చినట్లు తెలిసిందే. ఆ సొమ్ముతో బెట్టింగ్ ఆడించి వచ్చిన డబ్బుతో వీరిద్దరూ విహారయాత్రలకు వెళ్లినట్లు పోలీసు వర్గాల సమాచారం. విదేశాలకు వెళ్లిన సౌరభ్ తన భార్య, కుమార్తె అవసరాల కోసం ప్రతి నెల 1,00,000 చొప్పున పంపించేవాడని దర్యాప్తులో తేలింది. ఆ డబ్బులు తన అకౌంట్లో పడగానే ముస్కాన్ ఆ విషయాన్ని ప్రియుడికి చేరవేసేదట. ఆ డబ్బుతో సాహిల్ క్రికెట్ మ్యాచ్లపై బెట్టింగ్ పెట్టేవాడని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. అక్కడ వచ్చిన డబ్బుతో వీరిద్దరూ పలు ప్రాంతాలకు ట్రిప్పులకు వెళ్లినట్లు తెలిసిందే. సాహిల్కు ఎలాంటి ఉద్యోగం లేదని, గ్యాంబ్లింగ్లో వచ్చిన డబ్బులతోనే జల్సాలు చేసేవాడని స్థానికులు చెప్తున్నారు. కాగా సౌరభ్ను హత్య చేసేందుకు ముస్కాన్ పక్కాగా ప్లాన్ చేసినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఇందుకోసం మందుల చీటీని ఫోర్జరీ చేసి నిద్రమాత్రలు సంపాదించినట్లు తెలిసిందే. ఫిబ్రవరి 22న ముస్కాన్ స్థానికంగా ఉన్న ఓ వైద్యుడి వద్దకు వెళ్ళింది. ఆందోళన సమస్యతో బాధపడుతున్నానని చెప్పి మందులు రాయించుకుంది. ఆ తర్వాత ఓ ఖాళీ ప్రిస్క్రిప్షన్ పేపర్ను సంపాదించి అందులో మందులు రాసింది. వాటితో పాటు నిద్రమాత్రల గురించి ఆన్లైన్లో తెలుసుకుని ఆ పేర్లను చేర్చింది. తొలుత ఫిబ్రవరి 25నే అతడిని హత్య చేసేందుకు ప్రయత్నించింది. ఆ రోజున సౌరభ్ మద్యం తాగకపోవడంతో ఆమె ప్లాన్ ఫెయిల్ అయింది. ఆ తర్వాత మార్చి 4న అతడికి నిద్రమాత్రలు ఇచ్చి ప్రియుడితో కలిసి అతి దారుణంగా హత్య చేసింది అని పోలీసు వర్గాలు వెల్లడించాయి.